నమస్కారం అండి. ఈ నెల ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున గుంటూరు నాగార్జున యూనివర్సిటీ నందు ఎదురుగుండ ప్రాంగణంలో బీసీ గర్జన కార్యక్రమం శ్రీ భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారి పిలుపు మేరకు బీసీ గర్జన అనేది వేలాది మందితో మరి బీసీల కొరకు, బీసీల డిమాండ్ల కొరకు, బీసీలు అంటే ఈ రోజున బీసీలను అనేది ఎలా వాడుకుంటున్నారంటే అటు తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఏదైనా గొడవ జరిగినప్పుడు లేదంటే ఏదైనా దాడి జరిగినప్పుడు అయ్యో నా బీసీల మీద దాడి జరిగింది అని చెప్పని ఈ నాయకులు వాడుకుంటున్నారు తప్ప, కానీ కింద ఉన్న కేడర్ బీసీలకు ఇంతవరకు ఎటువంటి న్యాయం జరిగే విధంగా కూడా ఏ పార్టీ కూడా మాట్లాడట్లేదు, కనీసం పట్టించుకునే పరిస్థితులు కూడా లేదు. ఈ రోజున బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అంటే అనగాని వర్గాలు. మరి ఈ వర్గాలకి ఏ పార్టీలు చూసినా ఓట్లు ఎంచుకుంటున్నాయి కానీ వాళ్ళ బాగోగులు కానీ వాళ్ళ సంక్షేమ పథకాలు కానీ దారి మళ్ళీపోతున్నాయి తప్ప ఇంతవరకు సరైన గాడిలో పెట్టిన నాయకుడు కూడా చూస్తే ఎవరు లేరు. మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూడా చెప్పుకుంటుంది, బీసీలు అంటే మా పార్టీ, బీసీలు అందరూ మాకు ఓటేస్తారని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఈ రోజున రామచంద్ర యాదవ్ గారు ఏదైతే కనుక డిమాండ్లు తీసుకొస్తా ఉన్నారో ఆ డిమాండ్లు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే దమ్ముందా అని చెప్పని మేము అడుగుతూ ఉన్నాం. ఈ రోజున రామచంద్ర యాదవ్ గారు ఫస్ట్ నుంచి కూడా చూసుకుంటే కనుక మరి తిరుపతి నుంచి మరి నేను లక్షలాది గోవులు ఇస్తాను, మీరు నెయ్యి ఏర్పాటు చేసుకోండి అని చెప్పని ఆ అంశం కానీ, లేదంటే కనుక రాజధాని ప్రాంతంలో వెయ్యి ఎకరాలు బీసీలకు కల్పించడం కానీ, లేదంటే కనుక బీసీల కోసం ఒక రక్షణ చట్టం కానీ, లేదంటే కనుక చట్టసభల్లో దాదాపుగా నలభై నాలుగు శాతం రిజర్వేషన్ అడుగుతున్నాయి కానీ, ఈ అంశాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే విధంగా మరి ఈ రోజున బీసీ గర్జన అనేది ఏర్పాటు చేయబోతున్నారు. మరి ఈ బీసీ గర్జనకు ఒక తెలుగుదేశమో, ఒక వైఎస్ఆర్సీపీనో, ఒక జనసేననో, వేరే ఇతర పార్టీలు ఏ పార్టీలు ఉన్న బీసీలందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ బీసీ గర్జనకు ప్రతి ఒక్కరు కదిలి రావాలని, ప్రతి బీసీ బిడ్డ కదిలి రావాలని చెప్పని మరి పిలుపునిస్తూ ప్రతి నియోజకవర్గంలో మరి ఈ రోజున కన్వీనర్లు ఉన్నారు భారత చైతన్య యువజన పార్టీకి. మరి ఆ కన్వీనర్లతో కూడా మాట్లాడి ప్రతి నియోజకవర్గంలో బస్సులు కూడా ఏర్పాటు చేస్తామని, ఆ టైమింగ్స్, కాంటాక్ట్ నెంబర్లు కూడా త్వరలో రిలీజ్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ బీసీల ఆత్మరక్షణ కోసం, బీసీ బిడ్డల రక్షణ కోసం ప్రతి ఒక్కరూ ఇంట్లో నుంచి కదిలి రావాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. Thank you.
ప్రజల్లోకి వెళ్ళడానికి మా పార్టీ పెట్టి దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల్లో మొన్న చూసుకుంటే కనుక తొంభై స్థానాల్లో పోటీ చేశాం. ఈ రోజున కూటమిలో ఒక జనసేన పార్టీ అనేది ఉంది. ఆ పార్టీ చూసుకుంటే దాదాపు ఇప్పుడు పార్టీ పెట్టి తొమ్మిది సంవత్సరాలు. ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో జనసేన పార్టీకే అంటే కేడర్ లేదు. కానీ ఈ రోజున మీరు చూసుకుంటే కనుక మేము తొంభై స్థానాల్లో పోటీ చేయడమే కాకుండా రీసెంట్గా మూడు రోజుల క్రితం కూడా మేము కమిటీలు అనేది నిర్వహించాం. ఈ కమిటీల్లో కూడా ప్రతి జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఈ రోజున మాకంటూ పార్టీ కేడర్ ఉందంటే ఆ కమిటీల రూపంలోనే మీకు తెలియజేసాం. అదే కాకుండా ఈ రోజున ఏదైతే కనుక రెండు జాబితాలు రెండు లిస్టులు కూడా కమిటీలు ఇచ్చారో ఆ కమిటీల్లో ఎవరైతే కనుక అధ్యక్షులుగా నిర్వహిస్తున్నారో ఇక మీదట కూడా ఒక రెండు మూడు నెలల్లో మొత్తం రాష్ట్ర స్థాయిలో గ్రామ స్థాయిలో పార్టీని తీసుకెళ్లే విధంగా మేము చూస్తాం.
జనసేన అంటే కమిటీలు లేకపోయినా ప్రజల దగ్గరికి వెళ్ళింది. మీరు కమిటీలు వేసుకున్న ప్రజల దగ్గరికి వెళ్ళిపోతే వల్ల ఉపయోగం ఏముంది?
ఈ రోజున కమిటీ అంటేనే గ్రామస్థాయి, గ్రామస్థాయి అంటేనే కమిటీ. ఈ రోజున జనసేన పట్టుకున్న జెండా ప్రతి ఒక్కళ్ళు కూడా చూసుకుంటే కనుక అంటే వాళ్ళు మీరేమనుకుంటున్నారంటే ప్రజల్లోకి వెళ్ళారనుకుంటున్నారు, కానీ ఈ రోజున ఓటేయాలంటే కనుక కూటమితో కలిసి ఉన్న పరిస్థితులు. ఎందుకంటే అంతా గ్రామ స్థాయిలో ఉంటే ఈ రోజున జనసేన పార్టీ సింగిల్గా పోటీ చేస్తే, లేదంటే తెలుగుదేశం పార్టీ సింగిల్గా పోటీ చేస్తే వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయో రావు అనేది వాళ్ళకి తెలుసు. ఆ తెలుసు కాబట్టి ఈ రోజున వాళ్ళు కలిసి పోటీ చేయాల్సిన పరిస్థితి.
కృష్ణా జిల్లాలో మీకు కొన్ని బాధ్యతలు అప్పచెప్పారు. మరి ఇప్పుడు వరకు మీరు పార్టీకి అంత స్పీడ్గా వర్క్ చేస్తున్నట్టయితే ఎక్కడా లేదు. ఇక్కడి నుంచి అయినా ఏమన్నా పార్టీని ఏమన్నా పికప్ చేసే ప్రయత్నాలు చేస్తారా?
ఖచ్చితంగా అధ్యక్షుల వారు కృష్ణా జిల్లా అధ్యక్షులు ఇచ్చారు కాబట్టి మరి నియోజకవర్గ ఇన్ఛార్జీలతో రోజు సమీక్షించుకుంటూ వారిని కలుపుకుంటూ గ్రామ స్థాయి వరకు ఖచ్చితంగా మూడే మూడు నెలల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో క్లస్టర్ల దగ్గర నుంచి కన్వీనర్ల వరకు ప్రతి ఒక్కరిని కూడా నియమించాల్సిందిగా పార్టీ ఆదేశించింది. జిల్లాలో మేము కూడా ఆదేశిస్తున్నాం. మూడు నెలల్లో కమిటీలు అనేది ఖచ్చితంగా పూర్తి చేస్తాం.
మీరు ఏదో కేఎన్ఎఫ్ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చేయాల్సిన కార్యక్రమాలు ఏదో చేస్తున్నారు, మరి దానికి దీనికి టైం సరిపోతుందా?
అంటే ఈ రోజున మనకి ఒక అధికారం అనేది కావాలి. ఒక అధికారం అనేది కావాలంటే మనం ఇండిపెండెంట్గా ఒక టెన్ పర్సెంట్ వరకు సక్సెస్ అవ్వగలం. కానీ రేపు మనం భవిష్యత్తులో ప్రజలకు ఏదన్నా మంచి చేయాలన్నా ఏం చేయాలన్నా మనకంటూ ఒక సపోర్ట్ ఉండాలి. ఈ రోజున ఆ సపోర్ట్ చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీనో వైఎస్ఆర్ కాంగ్రెస్ జనసేనో చూసుకుంటే వారసత్వాలకి టికెట్లు ఇస్తుంది తప్ప ఈ మమ్మల్ని అంటే మేము ఎవరైతే కనుక నిస్వార్థంగా కష్టపడే వాళ్ళు ఉన్నామో మాకెవరో కూడా అంటే ఎంకరేజ్ చేసే పరిస్థితి కూడా లేదు. మరి ఈ రోజున మమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంది ఒక రామచంద్ర యాదవ్ గారు కాబట్టి ఫస్ట్ టైం ఆయన బీఫామ్ ఇచ్చాడు. నేను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాను, నేనంటే ఏంటనేది చూపించుకున్నాను. అట్లాగే పార్టీలో కూడా చురుగ్గా ఉంటూ పనిచేసుకుంటూ వెళ్తాను. ఎప్పుడైనా కానీ ఆర్గనైజేషన్ సంస్థ అనేది అది సపరేట్, ప్రజల కోసం అంటే పార్టీలకు అతీతంగా ప్రజల కోసం ప్రజలు మంచి చేయడానికి ఒక ఆర్గనైజేషన్, పార్టీ పార్టీని దీన్ని దాన్ని కలిపి చూడొద్దు.
సో.
బీసీ గర్జనకు వస్తారని మీ ఎస్టిమేషన్లో ఉన్నారు?
సుమారు అయితే కనుక రాష్ట్రం మొత్తం మీద బీసీలు ఒక రెండు లక్షల మంది హాజరవుతారని చెప్పని అని అనుకుంటున్నాను.
కోన నాగార్జున రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ బీసీవై పార్టీలోనే పోటీ చేస్తాడా, లేకపోతే వేరే పెద్ద పార్టీలో ఏమైనా అవకాశం వస్తే దాంట్లో జంప్ కొడతాడా?
ఈ రోజున అన్నం పెట్టిన వ్యక్తిని మనం మర్చిపోకూడదు. మీరు అలా అనుకుంటే కనుక ఇప్పటికీ అడిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కానీ వారికి ఒకటే చెప్పాం, నాకు మొట్టమొదటిసారిగా ఒక ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చింది బోడే రామచంద్ర యాదవ్ గారు. ఖచ్చితంగా ఆయన వెనకాలే ఉంటాను, ఆయన పార్టీ తరపున పోటీ చేస్తాను. ఇంకోటి కూడా సవాల్ చేస్తున్నా, భారత చైతన్య యువజన పార్టీ తరపున మొట్టమొదటిగా గెలిచేది మచిలీపట్నం సీట్ అని కూడా ఈరోజు మీకు తెలియజేస్తాను.